హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Biology Simple YouTube channel and mobile app. So ముందుగా మనం ఈ వీడియోలో మనం ఏం తెలుసుకుంటాం అంటే ఆర్పిఎఫ్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్. ఈ ఆర్పిఎఫ్కి సంబంధించినటువంటి కాన్సెప్ట్లో భాగంగా మనకి ప్రధానంగా ఉన్నటువంటి టాపిక్స్ ఏంటిది అంటే కనుక మనకి ప్రిపరేషన్లో మన యొక్క ప్రిపరేషన్లో మనకు ఉన్నటువంటి సమయం తక్కువ కాబట్టి ఆర్పిఎఫ్కి సంబంధించి మనమైతే కనుక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ల మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. మరి ఇంపార్టెంట్ కాన్సెప్ట్లు ఏంటి సార్ ఇక్కడ అంటే మనకు ఉన్నటువంటి తక్కువ సమయంలో ఈ టాపిక్స్ని మనం ఫోకస్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంది, సమయం అయితే తక్కువ ఉంది కాబట్టి. ఓకేనా? సో అందులో భాగంగా మనకి ఇప్పుడు ఫిజిక్స్ పార్ట్ ఉందండి. ఈ ఫిజిక్స్ పార్ట్ అనేది ఏదైతే ఉందో ఈ ఫిజిక్స్ పార్ట్ నుంచి మన క్వశ్చన్స్ కవర్ చేయాలంటే కనుక ఖచ్చితంగా మనమైతే కనుక ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఎన్సీఈఆర్టీ బుక్స్ని దృష్టిలో పెట్టుకొని మన యొక్క ప్రిపరేషన్ కొనసాగించాలి. ఎన్సీఈఆర్టీ ఏ క్లాస్ నుంచి అండి? సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీలు మొత్తం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇందులో ఉన్నటువంటి సిలబస్ మనకి ఫిజిక్స్లో చాలా చాప్టర్స్ ఉండొచ్చు, ఉన్నటువంటి తక్కువ సమయంలోనే ఎక్కువ వెయిటేజ్ ఉన్నటువంటి చాప్టర్స్ ఇవన్నమాట ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయేది. అందులో మొదట తీసుకుంటే యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ అండి. యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ అంటే కొలతలు మరియు ప్రమాణాలు అని పిలుస్తున్నటువంటి టాపిక్. ఇది బాగా మనం దృష్టి పెట్టాలి. ఇవి డైరెక్ట్ క్వశ్చన్స్ వస్తాయి ఈ టాపిక్ నుంచి అనమాట. ఇప్పుడు నేను ఏదైతే టాపిక్స్ చెప్తున్నానో ఇవి మీరు నెగ్లెక్ట్ చేయడానికి అయితే లేదు, ఎందుకంటే ఇవి డైరెక్ట్గా చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ కాబట్టి వీటిని మనం నెగ్లెక్ట్ చేయడానికి అయితే అవకాశం లేదనమాట. ఓకేనా? తర్వాత తర్వాత చాప్టర్ చలనము అని చెప్పి అంటారు. చలనము అంటే చలనము అంటే మోషన్ అంటారు. ఇది ఏ క్లాస్లో ఉంది సార్ అంటే నైన్త్ ఎన్సీఈఆర్టీలో ఉన్నటువంటి టాపిక్. ఈ టాపిక్ మీద కూడా బాగా మనం శ్రద్ధ పెట్టాలి. సో యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ అయింది, మోషన్ అయింది. తర్వాత వర్క్, పవర్, ఎనర్జీ. ఓకేనా? ఇది చాలా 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 ఇంపార్టెంట్. సిలబస్లో one of the most important topic అనమాట. ఎక్కువగా రిపీటెడ్ క్వశ్చన్స్ కూడా కనబడుతున్నాయి. ఆర్పిఎఫ్కి సంబంధించి ఆర్పిఎఫ్ ప్రిపరేషన్లో భాగంగా ఈ టాపిక్స్ని మనం నెగ్లెక్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా రిస్క్లో పెడతాం. ఓకేనా? తర్వాత సర్ఫేస్ టెన్షన్ అని చెప్పే టాపిక్ అండి. సర్ఫేస్ ఇది సబ్ టాపిక్ అనమాట. సర్ఫేస్ టెన్షన్ అంటే తలతన్యత అని చెప్పి పిలుస్తారు. ఓకేనా? సర్ఫేస్ టెన్షన్ అంటే తలతన్యత అని చెప్పి పిలుస్తారు. సో ఈ తలతన్యత అనే టాపిక్ మీద మనం కొంచెం ఫోకస్ చేయాలి. ఓకేనా? క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. తర్వాత మీ అందరికీ తెలిసింది హీట్ చాప్టర్. హీట్ అంటే ఉష్ణం అంటారు. సో హీట్ అనే చాప్టర్ అయితే దీని మీద కూడా మనం ఫోకస్ చేయాలి. తర్వాత లైట్ అండ్ it's properties, కాంతి మరియు కాంతికి సంబంధించినటువంటి ధర్మాలు. ఓకేనా? కాంతికి సంబంధించినటువంటి ధర్మాలు ఏవైతే ఉన్నాయో ఈ ధర్మాల మీద కూడా మనం దృష్టి పెట్టాలి. ఈ టాపిక్స్ మనకు ఉన్నటువంటి తక్కువ సమయంలో వీటి మీద బాగా మీరు దృష్టి పెట్టాలి, అదర్వైజ్ ఇబ్బంది పడతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు గమనించుకోవాలండి. తర్వాత ఈ ఫిజిక్స్లోని మనకు ఓమ్స్ లా, ఓమ్స్ లా అంటే V is equal to I R అంటాం. సో దీనికి సంబంధించి క్యాలిక్యులేషన్స్ ఏవైతే క్యాలిక్యులేషన్స్ మీరు చాలా సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత కిర్చాఫ్స్ లా, కిర్చాఫ్ సిద్ధాంతం ఒకటి. తర్వాత ఎలక్ట్రిక్ పవర్ అంటే ఏంటి, పవర్కి సంబంధించి ఇవన్నీ క్యాలిక్యులేషన్ బేస్డ్ చాప్టర్స్ అండి ఇవన్నీ కూడా. ఓకేనా?
తర్వాత మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అన్నాను, మ్యాగ్నెటిక్ ఫ్లక్స్, అదేవిధంగా electromagnetic induction. Okay, magnetic flux, electromagnetic induction, ఈ చాప్టర్స్ మీద కూడా మీరు బాగా దృష్టి పెట్టాలి. ఇందులో క్యాలిక్యులేషన్స్ అనేవి దీని నుంచి కూడా బాగా ఎక్కువగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత సెమీ కండక్టర్స్, ఓకేనా. సెమీ కండక్టర్స్ అంటే ఏంటి, సెమీ కండక్టర్స్ సంబంధించినటువంటి అంశాలు, ఓకేనా. సో ఈ చాప్టర్లో అంటే ఉన్నటువంటి సిలబస్లు ఇవన్నీ చాలా ఇంపార్టెంట్, మీరైతే నెగ్లెక్ట్ చేయకూడదు. ఓకే. తర్వాత మ్యాటర్ అండ్ క్లాసిఫికేషన్, అసలు ఇక్కడ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. అంటే సాలిడ్స్ మీద, అదేవిధంగా లిక్విడ్స్ మీద, అదేవిధంగా గ్యాసెస్ మీద, ఈ ఈ ఏరియాస్ మీద చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా. ఈ వీటి మీద లెక్కలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అదేవిధంగా బేసిక్ అంశాలు మనకు రావాలి ఇక్కడ, ఓకేనా. మరి అదేవిధంగా మనకి కెమిస్ట్రీ పార్ట్ మనం ఒకసారి గమనిద్దాం, ఓకేనా. కెమిస్ట్రీ పార్ట్లో ఏమున్నాయి, మరి కెమిస్ట్రీ పార్ట్ని మనం తీసుకుంటే అన్ని చాప్టర్స్ ఉండొచ్చు, కానీ మనకి ఇక్కడ ఇంపార్టెంట్ చాప్టర్స్ మనం డిస్కస్ చేద్దాం. సో మొదటిది వచ్చేసరికి అటామిక్ స్ట్రక్చర్. అటామిక్ స్ట్రక్చర్ పరమాణు నిర్మాణం, అటామిక్ స్ట్రక్చర్ మీద బాగా అవగాహన ఉండాలి. తర్వాత చాప్టర్ వచ్చేసరికి యాసిడ్స్ బేసిస్, ఆమ్లాలు క్షారాలు. తర్వాత ఎలక్ట్రోకెమిస్ట్రీ, ఇది one of the important chapter అండి, ఓకేనా. ఆమ్లాలు క్షారాల తర్వాత electrochemistry. Metals and non metals, ఈ మెటల్స్ అండ్ నాన్ మెటల్స్ అయితే ఎంత ఇంపార్టెంట్ అంటే రైల్వే ఎగ్జామ్లో డైరెక్ట్గా మనకి డైరెక్ట్ క్వశ్చన్స్ హండ్రెడ్ పర్సెంట్ దీని నుంచి క్యారీ అవుతాయి. తర్వాత food chemistry, chemistry everyday life, ఓకేనా. అంటే ఈ రెండు చాప్టర్స్ అండి, ఖచ్చితంగా ఈ రెండు చాప్టర్స్ నుంచి ఒకటి నుంచి రెండు మార్కులు రావడానికి అవకాశం అనేది ఉందన్నమాట. సో ఈ చాప్టర్ నుంచి మనం వెయిటేజ్ తీసుకున్నట్టయితే కనుక మనకి రెండు మార్కుల అవకాశం అనేది ఉంది. తర్వాత కెమికల్ బాండింగ్ అంటే, కెమికల్ బాండింగ్ అంటే రసాయన బంధం, ఒక రసాయన బంధం అంటారు. ఈ టాపిక్ కూడా ఇంపార్టెంట్ ఆన్సర్. తర్వాత మోస్ట్ మోస్ట్ ప్రయారిటీ ఉన్న టాపిక్ ఏంటి, పాలిమర్లు. పాలిమర్లు అంటారు. ఈ పాలిమర్ల టాపిక్ మీద కంప్లీట్గా అవగాహన ఉండాలి. తర్వాత కోల్ అండ్ పెట్రోలియం, ఓకేనా. అంటే బొగ్గు మరియు పెట్రోలియంకి సంబంధించి ఇది ఎయిత్ క్లాస్ ఎన్సీఈఆర్టీలో టాపిక్ అండి. దీని నుంచి ఒకసారి అయితే బిట్ ఇచ్చాడు, ఒక బ్యారెల్ అంటే ఎన్ని లీటర్లు అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో మీకు దీనికి గలక ఆన్సర్ తెలిస్తే ఒక బ్యారెల్, ఓకేనా, ఒక బ్యారెల్ అంటే ఎన్ని లీటర్ల ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా. రైట్, ఇది కెమిస్ట్రీ పార్ట్కి సంబంధించి. తర్వాత బయాలజీ పార్ట్ వచ్చేసరికి అండి, బయాలజీలోనే కొంచెం పాఠాలు కాదు కానీ ఎక్కువ టాపిక్స్ ఉన్నాయండి ఇక్కడ. ఎక్కువ టాపిక్స్ అంటే పాఠాలుగా నేను మెన్షన్ చేయలేదు, సపరేట్ చేసి సబ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మనం దృష్టి పెట్టాలి, ఓకేనా. మరి అందులో బయాలజీకి వచ్చేసరికి, ఓకేనా, బయాలజీ కూడా కంప్లీట్ ఎన్సీఈఆర్టీ. బయాలజీకి అయితే కంప్లీట్గా నా దగ్గర మూడో తరగతి నుంచి పదవ తరగతి దాకా ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఎన్సీఈఆర్టీ పుస్తకాలు physics, chemistry, biology, not only biology, physics, chemistry, biology కంప్లీట్ పీడిఎఫ్ అనేది మన దగ్గర ఉందండి. One twenty nine rupees, two hundred pages దగ్గర ఉంటుంది. సో జనరల్ సైన్స్కి అయితే కనుక నా మెటీరియల్ మీరు చదివి డైరెక్ట్గా RPF ఎగ్జామ్కి వెళ్ళొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ నేను షూరిటీ ఇస్తున్నా. సో వన్ ట్వంటీ నైన్ రూపీస్తోని మనకి ఆర్పిఎఫ్కి సంబంధించి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ పీడిఎఫ్ ఉందండి. ఆన్లైన్ క్లాసులు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు తక్కువ సమయం కాబట్టి మీరు పీడిఎఫ్ చదువుకోవడం ద్వారా ఖచ్చితంగా సక్సెస్ అవ్వచ్చు అనమాట. గమనిక ఏంటంటే జిరాక్స్ తీసుకోవడం అయితే జరగదు, యాప్లో చదువుకోవాలి. ఓకేనా? రైట్. బయాలజీ నుంచి వచ్చేసరికి మనకి ఫోటోసింథసిస్, కిరణజన్య సంయోగ క్రియ, తర్వాత ప్లాంటే అనే రాజ్యం గురించి చదువుకోవాలి బాగా, అదే వృక్ష రాజ్యం. తర్వాత ప్రోటోజోవా గురించి చదువుకోవాలి, అనిలిడా గురించి, ఇవన్నీ కూడా మన మెటీరియల్లో ఉన్నాయి సబ్ టాపిక్స్లో భాగంగా. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ కూడా మొత్తం థర్డ్ నుంచి టెన్త్ క్లాస్ దాకా ఉన్నట్టు ఎన్సీఈఆర్టీ లైన్ టు లైన్ తీసి విత్ ప్రూఫ్ అయితే పీడిఎఫ్ రాయడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు, ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు పూర్తి స్థాయిలో అది ప్రిపేర్ అవ్వడానికి అయితే కనుక మంచి అవకాశాలు ఉంటాయి ప్రిపేర్ అయితే కనుక. ఓకేనా? తర్వాత ఆర్ద్రోపొడ అంటున్నాను. ఓకేనా? ఆర్ద్రోపొడ, ఇగోండి ఆర్ద్రోపొడ. ఆర్ద్రోపొడ ఇది ఏదైతే ఉందండి, ఆర్ద్రోపొడ ఏదైతే ఉందో ఇది చాలా ఇంపార్టెంట్, గతంలో క్వశ్చన్స్ కూడా రావడం జరిగింది. తర్వాత మొనిరా రాజ్యం గురించి చదువుకోవాలి. మన మెటీరియల్లో పీడిఎఫ్లో చాలా బాగా రాసాం ఇది. ఓకేనా? మొనిరా. తర్వాత కణం అనే పాఠంలో కేంద్రకం గురించి చదువుకోవాలి. తర్వాత రైబోజోములు అని పిలుస్తుంది ఏదైతుందో ఈ రైబోజోములు చాలా ఇంపార్టెంట్, చాలా సందర్భాల్లో క్వశ్చన్లు అడిగాడు. తర్వాత వైరల్ డిసీజెస్. వైరల్ డిసీజెస్ అంటే ఏంటి? వైరస్కి సంబంధించినటువంటి వ్యాధులు. ఓకేనా? వైరస్కి సంబంధించినటువంటి వ్యాధులు అనమాట. దీని మీద కూడా మనం ఫోకస్ చేయాలి. ఓకేనా? తర్వాత ఎనరోబిక్ రెస్పిరేషన్. ఎనరోబిక్ రెస్పిరేషన్ అంటే అవాయు శ్వాసక్రియ. అవాయు శ్వాసక్రియ గురించి దృష్టి పెట్టాలి, టెన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీలో ఉంది. తర్వాత రెస్పిరేషన్ ఇన్ ప్లాంట్స్, మొక్కలలో శ్వాసక్రియ ఎలా జరుగుతుంది, పత్రరంధ్రాల ద్వారా జరుగుతుంది. ఈ శ్వాసక్రియ ఎలా జరుగుతుంది అంటే చదువుకోవాలి. తర్వాత రక్తం గడ్డ కట్టడం, విటమిన్ కే యొక్క సహాయంతో రక్తం గడ్డ కడుతుంది. సో ఈ రక్తం గడ్డ కట్టడం అనే అంశం మీద కూడా దృష్టి పెట్టాలి. తర్వాత ఆర్బీసీ గురించి చదువుకోవాలి. నెఫ్రాను, డయాలసిస్. నెఫ్రాన్ అంటే మూత్రపిండంలో ఉంటుంది. తర్వాత డయాలసిస్ అంటే డయాలసిస్ అనేది ఏదైతే ఉందో దీన్నే ఆర్టిఫిషియల్ కిడ్నీ, కృత్రిమ మూత్రపిండం అని కూడా మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? కృత్రిమ కృత్రిమ మూత్రపిండం అని పిలుస్తారు. సో కృత్రిమ మూత్రపిండం గురించి టెన్త్ క్లాస్లో ఉంటుంది, ఇక్కడ కూడా మీరు చదువుకోవాలి. తర్వాత టాపిక్లో ఇంకా మనం పోతే కనుక ఇవన్నీ సబ్ టాపిక్స్ అండి, చాప్టర్స్ కాదు. సబ్ బయాలజీ నుంచి ఖచ్చితంగా సెవెన్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది ఆర్పిఎఫ్లో. ఇదిగోండి కేంద్ర నాడీ వ్యవస్థ సిఎన్ఎస్. ఓకేనా? సో ఈ టాపిక్ కూడా ఇంపార్టెంట్. సో కేంద్ర నాడీ వ్యవస్థ సిఎన్ఎస్ మీద అవకాశం ఉంది క్వశ్చన్స్కి. తర్వాత మొక్కలు మరియు శాఖీయ భాగాలు అంటే వెజిటేటివ్ పార్ట్స్ అంటారన్నమాట. వెజిటేటివ్ పార్ట్స్ అంటే శాఖీయ భాగాలు. ఓకేనా? శాఖ వెజిటేటివ్ పార్ట్స్ అంటే ఏంటి? శాఖీయ భాగాలు అంటారు. తర్వాత థైరాయిడ్, తర్వాత ప్యాంక్రియాస్ అంటే థైరాయిడ్ గ్రంథి గురించి చదువుకోవాలి. అదేవిధంగా ప్యాంక్రియాస్, ప్యాంక్రియాస్ అంటే ఏంటి? క్లోమం అంటారు. ఏమంటారు నాన్న? క్లోమం. ఈ క్లోమం గురించి కూడా మనం చదువుకోవాలి. తర్వాత బోన్స్, ఎముకల గురించి. తర్వాత హెరిడిటీ క్రోమోజోమ్స్, ఇది రైల్వేలో బాగా ట్రెండింగ్లో ఉందండి. సో హెరిడిటీ పాఠం ఏదైతే ఉందో హెరిడిటీ పాఠంతో పాటుగా హెరిడిటీ అంటే అనువంశికత, ఈ పాఠంతో పాటు క్రోమోజోమ్స్ చదువుకోవాలి. తర్వాత వేరియస్ వ్యాక్సిన్స్, వివిధ రకాల టీకాలు ఏవైతే ఉన్నాయో టీకాల గురించి మనం చూసుకోవాలి. తర్వాత డిసీజెస్ ఆర్గన్స్ అంటే వ్యాధులు ప్రభావిత భాగాలు ఏవైతే వాటి గురించి చదువుకోవాలి. తర్వాత విటమిన్లు, ఓకేనా, విటమిన్లు అనేవి ఏంటి, విటమిన్లకు సంబంధించిన రసాయన నామాలు. తర్వాత అవర్ బాడీ పార్ట్స్, మన శరీరంలో ఉన్నటువంటి వివిధ అవయవాలు వాటి యొక్క ఫంక్షన్ కూడా మనం చూడాలండి. ఓకేనా. తర్వాత ఎన్విరాన్మెంటల్ సైన్స్, పర్యావరణ శాస్త్రం, పర్యావరణ శాస్త్రం ఏదైతే పర్యావరణ శాస్త్రం సంబంధించి కూడా మనం చదువుకోవాలి. అంటే ఈ పిరమిడ్స్ అంటే ఏంటి, ట్రాఫిక్ లెవెల్స్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా. తర్వాత ఫుడ్ వెబ్, ఫుడ్ చైన్, ఆహారపు గొలుసు, ఆహారపు సమూహం గురించి మనం చదువుకోవాలి. ఈ టాపిక్స్ మీద మీరు పూర్తిగా దృష్టి పెడితే హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ అవడానికి అవకాశం ఉంది. రైల్వే గ్రూప్ డీలో విజయం సాధించాలంటే కనుక జనరల్ సైన్స్ మనం గట్టిగా కొట్టాలి. అదే జనరల్ సైన్స్ కొట్టేదానికి ఇది బెస్ట్ ప్లాన్ అనమాట, మంచి టాపిక్స్ కూడా. సో వీటి మీద ఫోకస్ చేయండి, ఖచ్చితంగా మీరైతే విజయం సాధిస్తారు. ఓకేనా, right. Thank you, thanks for watching this video, thank you very much. మన యాప్లో ఉన్నటువంటి జనరల్ సైన్స్ పీడిఎఫ్ తెలుగు మీడియంలో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ కావాలంటే కేవలం వన్ ట్వంటీ నైన్ రూపీస్ ఇస్తున్నాము. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ, జిరాక్స్ తీసుకోవడం కూడా కుదరదు. ఓకేనా, right. Thank you, thanks for watching this video.